Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనము. పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధాలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి అని దావీదు మహారాజు అంటున్నాడు. అవును, నిజమే. పరిశుద్ధాలంకారములు అనగా పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారంగా సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయాలంకారములు గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అవును, వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైన మృదువైన గుణాలు కలిగిన అక్షయ అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావమే మీకు అలంకారంగా ఉండాలని, అది దేవుని దృష్టికి మిగుల విలువగలదని భక్తుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, మనము అటువంటి మంచి స్వభావముతో దేవుని సన్నిధానానికి చేరాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.